అయితే ఈసారి మీరు చూస్తే ఇంట్రెస్టింగ్ గా అన్ని కూడా స్ట్రీమ్ లైన్ చేసి ఒక డేటా లేక్ తీసుకొస్తున్నారు ఈ డేటా లేక్ ప్రజలందరూ కూడా నేమ్స్ విత్ ఆధార్ అథెంటికేషన్ ఆధార్ ఆర్ మన బయోమెట్రిక్స్ ఇంకొక పక్కన వీళ్ళందరూ ఏ ఇంట్లో ఉన్నారు ఫ్యామిలీ యాజ్ ఎ యూనిట్ ఆ ఇల్లు కూడా జియో ట్రాగింగ్ చేసి ఒకవేళ ఇలాంటి విపత్తులు వస్తే ఆ ఇంటికి పోలేకపోతే ఎక్కడి నుంచి అయినా మెడిసిన్ పంపించాలన్నా ఫుడ్ పంపించాలన్నా పంపించడానికి జియో ట్రాగింగ్ కూడా చేసి ఇవన్నీ పక్కన సీసీటీవీ కెమెరాలు నేను అప్పట్లో పెట్టిన కెమెరాలు కూడా అన్ని ఆపరేషన్ స్టార్ట్ చేశాం ఇంకోపక్క డ్రోన్ కార్పొరేషన్ పెడితే దాన్ని కూడా డిఫంక్ చేస్తే మళ్ళీ రివైవ్ చేస్తాం ఇప్పుడు డ్రోన్ సిటీ పెట్టబోతున్నాం ఇవన్నీ ఎఫెక్టివ్ గా ఇప్పుడే సెటిలైట్ కూడా సెటిలైట్ ఇమాజినరీ తీసుకుని దాని ఆధారంగా ఎన్యుమరేషన్ గానీ అంటే టెక్నాలజీ అన్ని టెక్నాలజీలు ఉపయోగించుకునే పరిస్థితికి వచ్చా ఇక్కడ లాస్ట్ డిపార్ట్మెంట్ జిఎస్ డబ్ల్యూఎస్ ఉంది గ్రామ సచివాలయం వార్డ్ చేశాం అంటే ఎక్కడ కూడా స్టేట్ డిస్ట్రిక్ట్ డిస్టిక్సీ మండల్ దెన్ పంచాయత్ గ్రామ సచివాలయం వీళ్ళందరినీ ఇచ్చేసి ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అంతా తెప్పించి ఐఎండి ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు ఏది చూపించారు ఎట్లా మూవ్ అవుతుంది సైక్లోన్ ఈసారి ఈ సైక్లోన్ అయితే చాలా సమస్యలు క్రియేట్ చేసి దాగుడు మూతలు కూడా ఇది ప్రారంభమైనప్పటి నుంచి కాకినాడ దగ్గర క్రాస్ అవుతుందని ఒక అసెస్మెంట్ ఫోకస్ అందరి ఫోకస్ ఏంటి కాకినాడ దగ్గరే క్రాస్ అవుతుంది మనం అక్కడ ఫోకస్ చేస్తే ఎక్కడ ప్రారంభమైన రేంజ్ ముందు రోజు అంటే నెల్లూరులో స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి తిరుపతి ఎంత పడి ఇంకొక పక్కన కావులకు వచ్చి హైయెస్ట్ ఇరవై నాలుగు సెంటీమీటర్ లో రెయిన్ ఫాల్ పడే పరిస్థితి అక్కడి నుంచి డెవాస్ట్రేషన్ చేసుకుంటూ బాపట్ల ఇటు వచ్చి దెన్ మచిలీపట్నం దెన్ అంతర్వేది నర్సాపూర్ దగ్గర అక్కడి నుంచి క్రాస్ అయ్యి రాజోల ద్వారా పైకి అక్కడ రైన్ తక్కువ పడింది ఇక్కడి నుంచి వెళ్ళింది తెలంగాణలో విపరీతంగా పడింది ఇప్పుడు అటుపోతే ఛత్తీస్గఢ్ లో పడిపోయింది జార్ఖండ్ ఏరియా ఇటు ఒరిస్సా అక్కడ ఎంత పడుతుంది చూడాలి ఈ రోజు క్లౌడ్స్ మూవ్ అయినాయి ఇవన్నీ కూడా అనలైజ్ చేసి ఎంత వరకు జరుగుతుందో ఎస్టిమేట్ చేసుకుంటూ వచ్చాం లాస్ట్ లో మీరు చూస్తే మేము ఎస్టిమేట్ చేసినప్పుడు ఎన్ని గ్రామాలు దెబ్బతిన్నాయి అనేది కూడా మీకు ఒక పద్ధతి ప్రకారం ఉంటే మేము కూడా స్ట్రాటజీ మార్చుకుంటా వచ్చాం అంటే దాన్ని డేటా మీద పెట్టి ఎన్ని గ్రామాలు సఫర్ అవుతాయి అవన్నీ కూడా చేసుకుంటూ వచ్చాం అల్టిమేట్ గా ఆ గ్రామాల్లో మేము పెట్టిన గ్రామాల్లో పర్ఫెక్ట్ గా చేస్తే అది మారి అక్కడ రైన్ పడలేదు వేరే ఇక్కడ రెయిన్ పడే పరిస్థితి వచ్చింది ఈ రెయిన్ వల్ల ఈ ఎక్కడికెక్కడ ఫ్లడ్స్ వచ్చాయి తెలుగులన్నీ ఫుల్ కావడం అన్నీ వచ్చేసాయి